నమస్తే, ప్రగతి న్యూస్కి స్వాగతం. నేను మీ యామిని. ముందుగా ప్రేక్షకులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియం నందు 2వ రోజు రాష్ట్ర స్థాయి TCL టోర్నమెంట్లు ఘనంగా నిర్వహించారు. ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ రెండవ రోజు 5 మండలాలకు Saidapuram versus Balayapalli, Podalakuru versus Dakkili, Kota versus Tada, Manubolu versus Pellakuru, Gudur rural versus Doravari Satram మండలాల జట్లకు పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా కన్వెన్షనల్ స్టోర్స్ మురళి ఆధ్వర్యంలో క్రీడాకారుల సౌకర్యార్థం స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగిందని వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రగతి సేవా సంస్థ ఉపాధ్యక్షులు బండి ధనుంజయ రెడ్డి, జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు వేగుర రాజేంద్ర ప్రసాద్, ఎంఈఓ జగదీష్ బాబు, ఉపాధ్యాయులు, క్రీడాకారులు, ప్రగతి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Chiranjeevi off the mark. Yes, nice. Yes, nice flick. Fielder is there, single. Next team ready. Saidapuram is right. Yes, trying to another run. Yes. Yes. One more chance. Yes, direct throw. Excellent throw. Look like Ishant Sharma, Mr. YC. Farmer. Sure. Taker Singh. Yes, there is a
అది అదృష్టం, మనం ఏం చేయలేము. సార్, ఎంఈఓ గారు, భాస్కర్ గారు, ఎంఈఓ గారు ఎవరు చెప్పారు?
Jagadish sir, MEO sir, మా ఫిజికల్ నేను సార్ కొంచెం క్లాస్ కొట్టండి సార్.
టీసీఎల్కి రెండో రోజు ఆహ్వానం పలుకుతూ, ఎందుకంటే మొదటి రోజు నిన్న చాలా చక్కగా అలహాద మంచి వాతావరణంలో చాలా చక్కగా కన్నుల పండగగా కని విని ఎరగని రీతిలో నిన్న మన TCL state tournament చాలా చక్కగా ఇనాగరేషన్ అయితే ఏమి, మన క్రీడాకారులు కూడా చాలా చక్కగా ప్రదర్శించడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. రెండో రోజు కూడా చాలా చక్కగా చాలా డిసిప్లిన్గా నిన్న మనం ఏమనుకున్నామో దాన్ని నా అంచనాలను కూడా మించి అంత డిసిప్లిన్గా మీరు సహకరిస్తున్నందుకు మీకందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. అదేవిధంగా మా ఉపాధ్యాయ వృత్తిని మర్చిపోయి చిన్న పిల్లల్లాగా క్రీడాకారులాగా ఇందాక బాలాయపల్లి మండలం ఒక వ్యక్తిని చూశాను నేను. అది మనం స్టేట్ టోర్నమెంట్లో కూడా దాంట్లో కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే అంత చక్కటి పర్ఫార్మెన్సు ఆ అబ్బాయి ఇవ్వగలిగాడు. ఎందుకంటే ఆ బాల్ని అంత దూరం నుంచి ఆపి మళ్ళీ స్కేటింగ్ చేసి అవతలకి వెళ్ళి మళ్ళీ దాన్ని తీసుకొని 2 రన్నుల్ని సేవ్ చేయటం జరిగింది. అంతటి చక్కటి ప్రతిభ మీరు ఇస్తున్నారు కాబట్టి మా ప్రగతి సేవా సంస్థ కూడా ఎక్కడికి పోకుండా అందరం కళ్ళు అట్టే తెరుచుకొని చూస్తున్నాం మీ ఆటలని. అంటే అంత బాగున్నాయి. చాలా సంతోషమైన విషయం. TCL దానికేం తగ్గం, మనం మన TCL top అన్నట్టుగా మీరందరూ ప్రదర్శించారు. చాలా సంతోషమైన విషయం. రెండో రోజు కూడా ఇదే ప్రక్రియలు ఇదే పందాలు చాలా చక్కగా అందరినీ అరలిస్తారని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రగతి సేవా సంస్థకి మీరు అందజేసిన దానికి మీకు అందరికి కూడా మరోమారి కృతజ్ఞతలు తెలుపుతూ ఇంకా ముందు ముందు మనం ఈ టీసీఎల్ని ఇంకా వేరే లెవెల్కి కూడా తీసుకెళ్తామని మనం అందరం యూనిట్గా ఉంటే మనమంతా ఒక కుటుంబం, TCL కుటుంబం మంది TCL ఉపాధ్యాయ ప్రగతి కుటుంబం. ఈ కుటుంబం అంచెలంచెలుగా పెరుగుతూ పోతున్నా. వచ్చేసరికి ఈసారికి మనం 30 టీములతో మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టే రాష్ట్రంలో ఇంకా కూడా మండలాలని మనం ఈ మన 3 మండలాలు కూడా మనం ఆపాం, టైం లేదని. లేదంటే మనకు 22 మండలాలు అయి ఉండేటివి. కానీ చాలా చక్కగా ఆడారు. మనం అందరం గెలుపోటములు పక్కన పెడితే మీరు స్పోర్టివ్గా వచ్చి ఇక్కడికి వచ్చి మ్యాచ్లు లేకపోయినా కూడా మ్యాచ్లు రేపైనా కూడా ఈరోజు వచ్చి మీరందరూ తిలకించిన దానికి అందరికీ సంతృప్తిగా మా ప్రగతి సేవా సంస్థకు ఉంది. అందరికీ కంగ్రాట్స్ చెప్తూ.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో TCL match గత 6 సంవత్సరాల నుంచి ఈ మ్యాచ్ నిర్వహిస్తున్నారు మా అధ్యక్షుడు కడివేటి చంద్ర గారు. ఇది ఆషామాషి విషయం కాదు, ఎందుకంటే 19 మండలాల వాళ్ళ టీచర్స్ని తీసుకొచ్చి ఉపాధ్యాయులను తీసుకొచ్చి ఈ వంతన గేమ్స్ ఆడటం, ఎప్పుడో వాళ్ళు చిన్నపిల్లప్పుడు ఆడుంటారు ఈ గేమ్స్ ఇవి. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు దాదాపు అందరూ 50 వయసు ఉంటుంది ఇంచుమించు, వాళ్ళని కూడా తీసుకొచ్చి ఈరోజు ఆడటం అది గొప్ప విషయం. దాన్ని ప్రగతి సేవా సంస్థ ఒక క్రికెటే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేయటం చాలా సంతోషకర విషయం. ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా ముఖ్యంగా ఈ TCL match నిర్వహించడం మాత్రం అది గొప్ప విషయం అని నేను మా అధ్యక్షుడు కరివేటి చంద్ర గారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు ఆడుతున్న పొదలకూరు బ్యాచ్కి, డక్కిలి బ్యాచ్కి నా బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తూ.
దాన్ని ఆచరణలో పెట్టి అత్యద్భుతంగా నడుపుతున్నటువంటి నా స్నేహితుడు చంద్రకు ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా భావి భారత పౌరుల్ని క్రమశిక్షణతో తీర్చిదిద్ది వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళని భవిష్యత్తులో గొప్ప వ్యక్తులుగా తయారు చేసే ఉపాధ్యాయులు మిమ్మల్ని అందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మరొకసారి నా చంద్రకి అభినందనలు తెలుపుతూ, అతను చేసే ప్రతి కార్యక్రమానికి మీరు వెన్నంటే ఉండండి. అతను ఎంతో కష్టపడతాడు ఈ టోర్నమెంట్ సక్సెస్ అయ్యేదానికి. గత కొద్ది రోజులుగా దాన్ని ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకోవటం, దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా మీ అందరికీ సౌకర్యాలు కల్పించాలి, ఇంత ప్లాన్ చేస్తే మీరు ఇక్కడ వచ్చి ప్రశాంతంగా ఆడగలుగుతున్నారు. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకొని అతనికి సహకరించి, ఇందాక అతను అన్నట్టుగా ఇది మన కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇష్యూస్ని పక్కన పెట్టి మంచిగా ఆడాలని, ఉపాధ్యాయులకి ఒకరు చెప్పే పరిస్థితి కాదు కాబట్టి మీరు అర్థం చేసుకొని చిన్న చిన్న లోపాలను కూడా అధిగమిస్తూ ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేస్తూ, చంద్ర గారు చెప్పినట్టుగా రాబోయేటువంటి సంవత్సరం ఇంకా దీన్ని వినూత్నంగా తీసుకెళ్ళి ఇంకా గొప్పగా చేసే ప్రయత్నం మీ అందరి చేతుల్లో, మనందరి చేతుల్లో ఉందని, ఆ విధంగా అందరం కష్టపడదామని తెలియజేస్తూ మరొక్కసారి చంద్ర ఇంత గొప్ప కార్యక్రమానికి శ్రీకారం.
యొక్క క్రీడాభివందనాలు. చాలా సంతోషం. ఒక కార్యక్రమం చేయాలంటే చాలా వ్యయము, డబ్బులు, అన్ని రకాలైనటువంటి సమస్యతో కూడినటువంటి పని. అలాంటి పనిని వాళ్ళు చాలా అలవోకగా చేసి ఈరోజు మన ఉపాధ్యాయ వృత్తిని గౌరవిస్తూ అన్ని మండలాలను ఇక్కడికి క్రోడీకరించి ఈ మ్యాచ్లు నిర్వహించడం చాలా సంతోషదాయకం. మేము ఎప్పుడు కూడా మా మండలాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా మీకు మీరు చెప్పిన విధంగా ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసి దానికి తోడ్పాటు అందిస్తామని మరి ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు.